ఎన్నికల వేళ బీఆర్ఎస్ కు వరుస షాకులు తగులుతున్నాయి. లోక్సభ ఎన్నికల బరి నుంచి తప్పుకుంటున్నట్లు కడియం కావ్య ప్రకటించింది. ఈ మేరకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు లేఖ రూపంలో తెలియజేసింది. అంతేకాదు, లేఖలో బీఆర్ఎస్ పై సంచలన ఆరోపణలు చేసింది. జిల్లాలోని నాయకులు మధ్య సమన్వయం, సహకారం లేకపోవడం, ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా వ్యవహరించడం పార్టీకి మరింత నష్టం చేస్తున్నాయని అన్నారు. ఈ పరిస్థితుల్లో తాను పోటీ నుంచి విరమించుకోవాలని నిర్ణయించుకున్నట్లు తెలిపారు. అయితే దీనిపై మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు, చెప్పండి.
సుధాద్రి, భారత రాష్ట్ర సమితికి సంబంధించినటువంటి అభ్యర్థుల ప్రకటన పూర్తి అయిపోయింది. ఇంకా ప్రచారమే తరువాయి అనుకున్నటువంటి తరుణంలో ఈ రోజు కడియం కావ్య ఒక పార్టీకి ఒక పెద్ద జలకిచ్చిందని చెప్పుకోవచ్చు. అక్కడ ఉన్నటువంటి స్టేషన్ ఘన్పూర్ మాజీ శాసనసభ్యుడు రాజయ్యకు ఇవ్వకుండా ఈ కడియం కావ్యకు వరంగల్ నుంచి బరిలోకి దించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి పసునూరు దయాకర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత గతంలో స్టేషన్ ఘన్పూర్ నుంచి తనకు అవకాశం ఇవ్వాలి ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి అని చెప్పేసి కడియం కావ్య అంటే కడియం శ్రీహరి కూతురు చాలా ఒత్తిడి చేయడం జరిగింది. అయితే అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో సాధ్యం కాలేదు. ప్రస్తుతం ఆమెకు ఎంపీగా అవకాశం ఇవ్వడం జరిగింది. అయితే ఎంపీగా అవకాశం ఇచ్చిన తర్వాత ఆమె ప్రజల్లోకి వెళ్లేటువంటి క్రమంలో ముందుగా నాయకులతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేసింది. దీంతో పాటు సోషల్ మీడియాలోనూ మరి మీడియాలోనూ వస్తున్నటువంటి వార్తలు ఏవైతే ఉన్నాయో, భూ కబ్జాలు కావచ్చు, అవినీతి ఆరోపణలు కావచ్చు, ఇతర అంశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా తనకు బాగా బాధ కలిగిస్తున్నాయని చెప్పేసి చెప్పడంతో పాటు మరోవైపు పార్టీ నాయకత్వం అంతా కూడా సమన్వయాలు ఏమిటో కొట్టుమిట్టాడుతా ఉంది. వాళ్ళు ఎవరికి వారు యమునా తీరన్నట్టుగా వ్యవహరిస్తా ఉన్నారు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో తాను పోటీ చేయడం సాధ్యం కాదు, పోటీ చేసిన గెలిచే పరిస్థితి లేదని చెప్పేసి చాలా స్పష్టంగా ఒక లేఖ రాస్తూ తను మా అభ్యర్థిత్వాన్ని ప్రకటించిన కేసీఆర్ కు ధన్యవాదాలు ప్రకటిస్తూ తను పోటీ నుంచి తప్పుకుంటున్నా అని చెప్పేసి చెప్పారు. సో దీని ప్రభావం ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల మీద తీవ్రంగా పడుతుందని చెప్పేసి పార్టీ నేతలు అంచనా వేస్తా ఉన్నారు. వెంటనే దీన్ని డ్యామేజ్ కవర్ చేసుకోవడానికి కావాల్సినటువంటి చర్యలు కూడా వెంటనే తీసుకున్నట్టు ప్రయత్నం చేస్తున్నారు. ఈ రోజు చేవెళ్ల పార్లమెంటు సంబంధించినటువంటి నియోజకవర్గ సమావేశం తెలంగాణ భవన్ లో ఉంది. కేటీఆర్ కూడా దీనిపై స్పందించబోతున్నారు. మరోవైపు ఆమె చేసినటువంటి ఆరోపణలు కేవలం ఆ పార్టీకి సంబంధించింది కాదు, ఆమె ఖచ్చితంగా పార్టీ మారే ఉద్దేశంతో ఇటువంటి నిర్ణయం తీసుకుంది. ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరబోతుంది అనేటువంటి ఒక ప్రచారం కూడా జరుగుతా ఉంది. అది వాస్తవం ఎంత అనేది పక్కన పెడితే మొత్తంగా ఆమె తీసుకున్నటువంటి నిర్ణయం ఈ రోజు పార్టీ యావత్ మీద తీవ్ర ప్రభావం చూపుతున్నటువంటి ఆందోళన మాత్రం బీఆర్ఎస్ శ్రేణుల్లో కొనసాగుతూ ఉంది. Sudhadri.
Right, thank you Raju.